నమస్తే. మహాకవి దాశరథి కృష్ణమాచార్య పద్య రత్నాలను చదువుకోబోతున్నాం. నేను మీ డాక్టర్ మడత భాస్కర్. ఈ జూలై ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు నాటికి మహాకవి దాశరథి కృష్ణమాచార్య గారిది శత జయంతి. ఈ సందర్భంగా ఆయన గురించి స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దాశరథి కృష్ణమాచార్య అంటే జైలు గోడల మీద పద్యాలను రాసి కవిత్వాన్ని, పద్యాలను ధిక్కార స్వరంగా ఎలా వినిపించాలో తెలియజేసినటువంటి మహనీయుడు. మహాకవి దాశరథి కృష్ణమాచార్య గారి సాహిత్యం అగ్నిధార, రుద్రవీణ, మహాంధ్రోదయం, పునర్నవం, కవితాపుష్పకం, తిమిరంతో సమరం, అమృతాభిషేకం, ఆలోచనాలోచనాలు, గాలిబ్ గీతాలు, ఇంకా అపారమైన సాహిత్యాన్ని వెలువరించినారు. ఈ కావ్యాల నుండి కొన్ని ఎంపిక చేసిన పద్యాలు, ఒక యాభై పద్యాలను ఎస్ఎల్టీఏటిఎస్ చక్రవర్తుల రాధాకృష్ణ సాహితీ వేదిక వరంగల్ వారు విద్యార్థులలో పద్య పఠనం పట్ల, మహాకవి దాశరథి యొక్క సాహిత్యం పట్ల గౌరవాన్ని ఇనుమడింపచేయాలనే ఉద్దేశంతో ఓ ప్రయత్నం చేస్తున్నారు. ఈ ప్రయత్నంలో భాగంగా విద్యార్థులకు పద్య పఠనం చదవడం గురించి, వారి లోపల పద్యం పట్ల ఆసక్తి పెంచడం గురించి సౌలభ్యం కోసం ఈ యాభై పద్యాలను మనం ఇప్పుడు చదువుకోబోతున్నాం. ఈ పద్యాలు రెండు భాగాలుగా వస్తాయి. అయితే వివిధ కావ్యాల నుంచి తీసుకున్నటువంటి పద్యాలు కాబట్టి ఇవి వరుస క్రమములో ఉండవు. కేవలం పద్యాలను ఇలా చదువుకోవాలి అనే ప్రయత్నం మాత్రమే. పాటలు పాడితిన్ తెలుగు బాబులు నిద్దుర మేలుకోగా పోరాటము సేయగా కరకు రాచరికమ్మును కూలద్రోయగా కోటి గళాళనొక్క కడగూర్చితి విప్లవ శంఖమెత్తితిన్ నాటికి నేటికిన్ తెలుగు నాటికి వెచ్చదనమ్ములూదితిన్. రుద్రవీణలోని పద్యం ఇది. మానవుల నెత్తురులు ద్రాగు మానవులును దానవులెగాక మానవత్వంబు గలదే దానవులనంతమొందింప నేను గూడా రామకృష్ణావతార ధారణము సేతు. భయపడను వానగాలికి వరద దెబ్బకు ఆకలికి అశ్రువులకు త్రేతాగ్నికేని వెలుగు చీకట్ల మధ్య తప్పించుకొనుచు భండనమొనర్చు దివ్య కోదండి నేను.
ఈ కొరగాని లోకమునకిప్పుడే నిప్పు రగిల్చి కాల్చి నాలో కదలాడు నూహలకు రూపమొసంగి పునఃసృజింతునర్రాకట కుందు పేదలకు బ్రహ్మలిఖించిన కొంటె వ్రాతలో వ్యాకరణమ్ము లేదు రసభంగిమ కానగరాదదేలనో. నా కవితాలతాంతము తృణమ్ములలోనైనన్ సువాసనల్ ప్రాకెడి రీతి పూచినది ప్రాతదనమ్మును త్రావి త్రేంచి నాజూకగు క్రొత్త వాసనలు చూపినది. రసికాంధ్ర సాహితీ లోకమునందునంతట తళుక్కను వెన్నెల వెండి తీవెలన్. నేనురా తెలగాన నిగళాలు తెగగొట్టి ఆకాశమంత ఎత్తార్చినాను. నేను రాక్షసి గుండె నీరుగా పద్యాలు పాడి మానవుని కాపాడినాను. నేను వేస్తంభాల నీడలో ఒక తెలుగు తోట నాటి సుమాలు దూసినాను. నేను పోతన కవీశాను గంటములోని ఒడుపుల కొన్నింటి బడసినాను. కోటి తమ్ముల కడ రెండు కోట్ల తెలుగు టన్నల గూర్చి వృత్తాంతమందజేసి మూడు కోటులనొక్కటే ముడిబిగించి పాడినాను మహాంధ్ర సౌభాగ్యగీతి. నా నయనాలలో ప్రళయనర్తనశీలి మహానటుండు ఈశానుడు ఫాలలోచనుడు సాచిన అంగుళికానకాంకుర శ్రేణులు భగ్గు భగ్గుమని రెచ్చిన అగ్నిని ఓలియున్నవి. భూనభముల్ వడంకునిక మోమును నా వైపున్ మరల్పుమా. మంగళగీతి పాడెద హిమాచల శృంగ శరత్సురాపగాభంగ తరంగ రంగముల పాదములోని నటించు తారకాలింగిత బాలచంద్రముని లీలతలన్ ధరించినట్టి భస్మాంగుని ఫాలనేత్రము నవాగ్నికనమ్ముల జిమ్ముదారులన్.
గొంతుకలిండి డొక్కలకు కొంచెము గంజియులో లేకపోయినన్ పంతము నెగ్గగావలెను ప్రాణము బోయిన గూడ సమ్మెగా వింతుమటంచు ఆకట తపించెడి పేదల గూర్చి నేను మ్రోగింతును రుద్రవీణ పలికింతును విప్లవ గీతి కావళుల్. నీవు న మంగళాకృతివి నేనును నీవలె ఈ శ్మశాన వాటి వసతిన్ వసింతును నటింతును నీ కనుసైగలందు సంధ్యా విశద ప్రదేశమున తాండవమాడుదు రుద్రవీణ క్రుంది వెలపై ధ్వనింతును గతించిన నా వనవైభవములన్. మూగబోయిన కోటి తమ్ముల గళాళ పాట పలికించి కవితాజవమ్ము కూర్చి నా కళానకు బలమిచ్చి నడిపినట్టి నా తెలంగాణ కోటి రత్నాల వీణ, నా తెలంగాణ కోటి రతనాల వీణ. ఆ ననుగని పెంచినట్టి కరుణామయి నా తెలంగాణ ఈ గృహాంగణ వనసీమలో పరుసు కంపలు నాటిన మా నిజామురాజును పడద్రోసినట్టి రణశూరుల వెచ్చని నెత్రు చుక్కలే మణికృత దీపమాలికల మాదిరి నీకు వెలుంగులిచ్చెడిన్. ప్రాణములొడ్డి ఘోర గహనాటవులన్ బడగొట్టి మంచి మాగాణములన్ సృజించి ఎముకల్ను సిజేసి పొలాలు దున్ని భోషాణములన్ నవాబునకు స్వర్ణము నింపిన రైతుదే తెలంగాణము రైతుదే ముసలి నక్కకు రాచరికమ్ము దక్కునే. ఓ నిజాము పిశాచమా కానరాడు నిన్ను బోలిన రాజు మాకెన్నడేని. తీగలను తెంపి అగ్నిలో దింపినావో నా తెలంగాణ కోటి రత్నాల వీణా.
కాకతీయుల కంచు గంట మ్రోగిన నాడు కరకురాజులకు తత్తరలు పుట్టే. వీరరుద్రమదేవి విక్రమించిన నాడు తెలుగు జెండాలు నర్తించెమింట. కాపయ్య నాయకుండేపు సూపిన నాడు పరరాజులకు గుండె పట్టుకొనియే. చాళుక్య పశ్చిమాశాపాళనమ్మున కళ్యాణ ఘంటలు ఘనఘనమనే. నాడు నేడును తెలంగాణ మోడలేదు శత్రువుల దొంగ దాడికి. శ్రావణాభ్రమటుల గంభీర గర్జాట్టహాసమలర నా తెలంగాణ పోవుచున్నది పధాన. ఎవ్వడవీవు నీదు గళమే ఒక ఖంగను కంచుగంటయైరువె భయంబు శాత్రవుల రుగ్నమనంబులలో సతంబు. మా బువ్వకు లేని పేదలకు బొజ్జలు నింపిన వాడవీవో నిన్నెవ్విధి కాలదేవి మరిపించెనురా చరితార్థ జీవినిన్. ధగధగద్దీపికాతత చళుక్య ప్రభాధనులు నా కనులలో కనుము కనుము. ధగధగద్దీపికాతత చళుక్య ప్రభాధనులు నా కనులలో కనుము కనుము. రమణీయ కాకతి రాజ్య ఘంటా ఘనంఘనలు నా గళములో వినుము వినుము. వినుము ధాణం ధనద్విద్యాపురీ రాజభేరీరవమ్మునా హృదయ వీధి కనుము కాపయనాయకుని శౌర్యదావాగ్ని నా లేఖనీ ముఖాంతరమునందు. నా తెలుగు తల్లి దిగ్దిగంతములదాక పరచినట్టి జ్యోత్స్నోజ్వల ప్రభలలోన పోతకవి నుండి మాదాక పొంగి పొరలే కావ్యవారాసి కనుము లోకమునందు. కాలదైవజ్ఞుడీ జగత్కన్య హస్తతలము దర్శించి జ్యోతిషమ్ములు వచించు పరుల హింసించు వారలు బాగుపడెడి మాట వట్టిది నశయించు మాట నిజము.
ఓ జనతానతాంజలి పుటోజ్వల దివ్య కవోష్ణ రక్తధారాజలసిక్త పాదకమలద్వయ శోభిమనోజ్ఞదేహరేఖా జయ భారతీ. యుగ యుగమ్ముల పుణ్యపు పంట వీవు నీ పూజకు తెచ్చినాడనిదె పొంగిన గుండియ నిండు పద్యముల్. జెండా ఒక్కటే మూడు వన్నెలది, దేశం ఒక్కటే భారతాఖండాసేతు హిమాచలోర్వర కవీట్కాండమ్ములోనన్ రవీంద్రుండొక్కండె కవీంద్రుడు. ఊర్జిత జగత్యుద్ధాలలో శాంతి కోదండోద్యద్విజయుండు గాంధీ ఒకడే తల్లి మహాభారతీ. పూవుల శరాలచే తెగిపోయినట్టి శిశిర రాక్షసీ భీకర శిరములట్లు అచ్చటచ్చట నల్లగా అద్రిశిలలు కానుపించెను కుసుమిత కాననమున. ఆకురాలి దిగంబరమైన నాదు శుష్క జీవన భూజమ్ము చుట్టుకొనగా పూల పుట్టమ్ములొసగిన పుణ్యమూర్తి మాధవుడు వనరాజ్య రమాధవుండు. ఇటు ప్రాకి అటు ప్రాకి ఇందు బింబాననా ముఖముపై కస్తూరి బొట్టు పెట్టి ఇటు దూకి అటు దూకి కుటిల నీలాలకా భ్రుకుటికాధనువు నంబకము కూర్చి ఇటు సాగి అటు సాగి ఇందీవరేక్షణ పక్ష్మభాగములపై వచ్చి వ్రాలి ఇటు వీగి అటు వీగి మృగనేత్ర బంగారు చెక్కిలిపై అగరు చుక్కను నుచి వెండి కొండపైన్ మబ్బు విధముదోచి చంద్రకేదారమున లేడి ఛాయదిరిగి ఆదిశేషునిపై విష్ణువై శయించి చీకటులు గూర్చెనందమ్ము లోకమునకు. తనువుగాల్చునట్టి ఇనునకు వెరతుము మనసుగాల్చు చందమామ ప్రియము. మనసు కాలినపుడే జనియించు నవకళా దివ్యలోకమందు దీప్తిరేఖ. వీడటే నిద్రాణ పృథివి కన్నుల మీది చీకటి బరువు పోజిమ్మువాడు ఈతడేనా తమోభూతం ముసిగలోన మందారమాలిక మలచువాడు. ఈతడే నటవె జీమూతమ్ములను పెంచి జగతిపై ముత్యాలు చల్లువాడు. ఈతడేనా జగద్ధితముకై గగనాన కాలికి బలపమ్ము కట్టి తిరుగు. ఈతడితడే కావచ్చు నింద్ర దిశకు పశ్చిమాశకు నడుమ రేబవలు నడచి ఒకరి వృత్తాంతమొక్కరి కొసగి యొసగి స్నిగ్ధ బంధమ్ము కూర్చెడి స్నేహితుండు. స్నిగ్ధ బంధమ్ము కూర్చెడి స్నేహితుండు.